అంబేద్కర్ గారి మీద ఏం పాడినా పాటలు?
నేను ఒకటే ఒకటి రాసింది నేను అంబేద్కర్ గారి మీద. గౌరవనీయులు నామదేవ్ గారి దగ్గర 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 ఒక 15 సంవత్సరాలు అవుతుంది.
ఒక సాకి.
అంబేద్కరుడా అంటరాని సూర్యుడా, జాతి వెలుగు చుక్కవయ్యా, మా బ్రతుకు మార్చిన నవబుద్ధునివయ్యా, నువ్వు లేక సమాజంలో నిలువ నీడలేదయ్యా, నీ త్యాగమే మా బ్రతుకును నిలువున మార్చేనయ్యా, కష్టాలకు ప్రతిరూపం నువ్వై నిలిచావయ్యా, కులహేళన అవమానాలెన్నో ఎదుర్కొన్నావయ్యా, నీ జీవితాన్ని దారపోసి మా కోసం తల్లడిల్లి మా కన్న వాళ్ళ కన్నా ఎంతో ప్రేమ చూపినావయ్యా. అంబేద్కర్ చాలా చిన్న వయసు నాది అప్పుడు, ఇంత మెచ్యూరిటీ లేదు.